అర్ధగంట ఇవే కట్టెలకు, ఈ కట్టెలకు అర్ధగంట పట్టింది. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న అందరికీ నమస్. వ్లాగ్ కంటిన్యూ. ఇక నిన్నైతే సెలవు తీసుకున్నా, అనుకున్నట్ల పనికి పోయింటిని, పోతే పని లేకుండే చూసిర్రు మీరు. ఈ రోజు కూడా ఈ రోజు కూడా సెలవు ఉంటుందో లేదో తెలియదు. ఇప్పుడైతే సీతాఫలకాయలు ఉన్నాయి ఒక దానిలో, చూద్దాము. మస్తు రోజులు అయ్యాయి, మస్తు టైం పడుతుందిరా బాబు, ఇంకా మస్తు టైం పడుతుంది. ఈ సీతాఫలకాయలు కానీ ఇంకా మస్తు టైం పడుతుంది, ఇంకా పదిహేను రోజుల దాకా పడుతుంది. అప్పుడేమో మంచిగా అయ్యిండే, ఇంతకుముందు మంచిగా అయ్యిండే, నేను తీయలేను కూడా వీడియో, లేకపోతే మంచిగా తెంపేసిర్రు అవి, బాగుండే తినడానికి వస్తుండే మాగేస్తే. టైము తొమ్మిది ఇరవై అవుతున్నది. ఈ పొద్దు లేట్ లేస్తే ఎనిమిదిన్నరకు లేచిన, ఇంత హడావిడి హడావిడి అవుతుంది పొద్దుగాల నుంచి. మన ఇప్పుడు ఏం చేయాలంటే తినాలి. జొన్న రొట్టె పప్పుచారు తినేద్దాం. తిన్న ఇప్పుడు అయిపోయింది, తిన్నాం. ఇక పనికి అయితే పోవాలి. బాగా తిన్నా తక్కువ కాలు అదే అదే తగిలిందని తగులుతున్నది. బండి చూడు సాయంగా. ఇప్పుడైతే పనికి అయితే వచ్చినా, ఇప్పుడు టైం అయితే పదకొండు అవుతున్నది. చాయ్కి వచ్చినాం.
తిన్నావా?
ముఖం దొడ్డు ఉబ్బింది, ఏమైంది?
ఏమలే.
ఏ ముఖం అంత ఉబ్బింది,
మళ్ళీ అంటే
ఉబ్బింది మరి. ఒక టేపీ కొలిచాడు చిన్నది. ఎంత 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 అది?
ఇది అరవై రూపాయలు ఉంది.
అరవై రూపాయలా? పది రూపాయలు తక్కువ పక్కనే పెట్టిండు నాకు
ట్వంటీనా?
ఇచ్చేసి. మూడు
మళ్ళీ చెప్పు, కొత్త కొట్టిన చెప్పు.
అంతా ఉల్టా ఉల్టా చేస్తాడు పని మా చేటు. ఇక పైసలు తీసుకో. యాభై ఇచ్చిండు, యాభైకి లెక్క. నీ తిన్న తిన్న ఒక వారం చెందింది. ఈరోజు వచ్చి ఈరోజు ఎక్కిన డ్యూటీకి.
నిన్న లేవా పని?
నిన్న మొన్న మూడు రోజులు, ఈ వారం పదిహేను రోజులు ఆయన నేను పని పోక కరెక్టే.
గ్యాప్ లేక
తిరుగు తిరుగు, ఇది ఒక్కటి కానీ ఒకటి దెబ్బల దెబ్బలు.
తక్కువ కాదు,
తక్కువ కరెక్ట్ చేటు. గోరు ఎట్లా అయిపోయింది ఇక సాయిరామ్.
దూరమైంది కానీ తక్కువ అయిపోయింది ఇంకే.
దాని సుక్కలు కనబడ్డాయి. దా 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 ఈ రోడ్ ఎక్కడికి ఇబ్బంది అవుతున్నది, ఇట్లా తెచ్చు ట్రాక్టర్ ఇక. దా దా మెల్లేరా మెల్లేరా పడగలవా ఎంత. అరే నీ అమ్మ నేను పడుతుంటే. వస్తున్నా వస్తున్నా, నాడు నాడు.
గుడ్డలు అవుతుందా?
అయ్యో
అలవాటు లేక నీకు ఇప్పుడు రెండు మూడు సంవత్సరాలు అయినా పని పనికిరా, పని చేయక నువ్వు కాదు ఇప్పుడు టైలర్ పని అంత పని చేసుకొని
ఏదే ఇదా? ఏ మొన్న మొన్న సేను అదే పాయ
ఒకటవుతున్నది. దించుడు దించుడు. నమస్తే. ఏమనుకున్నారు ఏమది చెమట కారుతున్నారు అయ్యప్ప. అర్ధగంట ఇవి కట్ ఇవే కట్టెలకు ఈ కట్టెలకు అర్ధగంట పట్టింది. ఆ షేటు పోమా జడ్గా కొడమాన్. ఏ రాము జడ్గా కొడమాన్. పెట్టు బండి తీసుకురా అంటే నువ్వేనాయా? ఇవన్నీ చేసేసినాం, ఇవన్నీ చేసేసినాం, ఇవన్నీ పొక్కలు పెట్టేసిన. టైం ఒకటవుతుంది, తినాలి, తినే టైం అయింది. చూస్తా చూస్తా టైం గడిచిపోతుంది. పని లేనప్పుడేమో టైం విసుకొస్తుంది. అదే పని కాడ ఉన్నామనుకో టైమే గుర్తుండదు. తినే టైం అయింది అట్లా ఉంటుంది చూడు. నిన్న మనైతే ఫుల్ యాస్టకు వచ్చిపోయింది నాకు. తినుడైతే అయిపోయింది. పది నిమిషాలు రెస్ట్ తీసుకొని కొద్దిగా వెళ్ళిపోవాలి మళ్ళీ పని టైం. కిటికీలు కిటికీలు టైం అయితే ఐదు అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పటిదాకా కిటికీలు అయితే చేసినాం కదా, చూసారు కదా. ఆ కిటికీలు చేసేసి కంప్లీట్ అయిపోతుంది పని. టైం అయితే ఐదున్నర అవుతుంది. పని అయితే అయిపోయింది. చేసిన పని చూపిస్తా. కిటికీ ఏక్ చౌకట్ ఒకటి రెండు మూడు నాలుగు. ఇంకేం మొత్తం ఎడారి ఇట్లా.
వర్షం పడితే మాత్రం
ఏ ఏం జిబ్బు జిబ్బు లేదు అనుకున్నావు, ఎట్లా అయిపోయింది చూడు ఎడారి. ఎప్పటికి ఉండాలన్నమాట. పోతున్నా చూడ, పోయింది.
చూసినావా? కళ్ళవాలి చూడలేదు.
టిక్లీ బాగా పెట్టినావు, బొట్టు బాగా పెట్టినావు. మాట్లాడవా? మీ ఇన్ను మామన్నాడా కూడా? బాయ్ బాయ్. ఇన్ను మామకి ఇడవకు, ఇన్ను మామకి ఇడవకు అంటున్నా. ఊరలు హలో హలో
అంత పోయి పోగా దిగిరో ఫోటో ఎంత మంచిగా వచ్చినట్టు.
అబ్బాబా వాళ్ళ లొకేషన్ బాగుంది రా భయ్,
లేదంటే ఏమో దానికి గాలి గుద్దలు గుర్రం గుద్దలు అనిపిస్తుంది. మంచిగా వచ్చింది అసలు ఇది అది ఓ ఫోటో కొట్టుకో.
లొకేషన్ బాగుందా?
అది ఎక్కడ కనిపించే ముంగట
మంచిగుందిరా. ఇగో
మంచిగా ఎడిటింగ్ చేయి, ఎడిటింగ్ చేయి. ఆ?
యాడికి పోతావు? యాడికి తిరుగుడు బాగా సోకి నీకు.
మంచిగా వచ్చింది ఫోటో.
మస్తు వచ్చింది లొకేషన్. వీరు యాడికి పోతున్నావు బేటా?
మలుపుతా మొత్తం మొత్తం.
యాడికి పోతున్నావు?
అరే బండి ఏడున్నాడు రా?
యాడికి పోతున్నావు? యాడికి పోతున్నావు? మీ మమ్మీ తరంచి. అయ్యో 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 యాడికి పోను? బాయ్ మరి, బాయ్ చేయవా? బాయ్. టైం అయితే ఆరైతుంది, పని టైం అయిపోయింది. ఈ వీడియో ఎలా అనిపించిందో, ఈరోజు అనుకోకుండా పనికి అయితే పోయినా, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో కలుద్దాం. Bye friends.